హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే పర్లేదు, బాగానే ఉన్నాను. సో ఈరోజు వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ చూపిద్దామని అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నాను, విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి, విత్ ఫ్రీ గిఫ్ట్ తోటి. ఇటువంటి ప్రైజెస్కి అయితే ఎవ్వరు అయితే ఇవ్వరు. కావాలి అంటే బయట చెక్ చేసుకొని మన దగ్గర తీసుకోవచ్చు. అందులోనూ ఫ్రీ షిప్పింగ్ అయితే అందరూ ఇస్తారు. ఫ్రీ గిఫ్ట్ అందులోనూ ఇంత తక్కువ ప్రైస్కి అంటే చాలా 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 తక్కువ అనమాట. క్యాల్కులేటర్ పెట్టేసి వచ్చి కూర్చున్నాను, పర్లేదు. సో ముందైతే చూపిస్తాను. చాలా ప్యూర్గా ఉన్నవి. ఇంకోటి ఏంటి అంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాంబినేషన్ చూసారా? సో ఇవైతే ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసేటప్పటికి ఒక సెట్ త్రీ పీసెస్ వస్తుంది. ఇది వచ్చేసి చున్నీ, చున్నీ వస్తుంది. చూపిస్తాను చూడండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అని చెప్పాను కదా. ఇవి అన్నీ సేమ్ ప్రైజెస్కే ఇచ్చేస్తున్నాను. చున్నీ కూడా ఆల్మోస్ట్ పెద్ద సైజులోనే వస్తుంది.